Welcome to Mega9TV. నేను ప్రతిభ. యేసుక్రీస్తు శాంతి సందేశం అందరికీ అనుసరణీయమని ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో జరిగిన కమ్యూనిటీ క్రిస్మస్ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్మస్ పర్వదిన వేడుకల్లో భాగంగా నిర్వహించే సెమీ క్రిస్మస్ వేడుకలు ఐకమత్యం, స్నేహానికి ప్రతీకగా నిలుస్తాయన్నారు. సీఎం చంద్రబాబు కులమతాలకు అతీతంగా పరిపాలన సాగిస్తున్నారని, చీరాల నియోజకవర్గంలో అందరినీ కలుపుకుపోయి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
ఈ దేశం చాలా గొప్పది. ఈ దేశం అనేక మతాలని, అనేక కులాల్ని గౌరవించే దేశం హిందూ దేశం. అటువంటి గొప్ప దేశంలో మనం ఉన్నాం. అయితే ఇక బైబిల్ అనేది మన దేశంలో ఉన్నటువంటి కానీ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక గ్రంథాల్లో ఒక గొప్ప గ్రంథం. ఏ గ్రంథమైనా, ఏ మతమైనా, ఏ వ్యక్తి అయినా, ఏదైనా కానీ సారాంశం ఒక్కటే: సాటి మనిషిని మనిషిగా చూడు. దయనీయమైన పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకొని వాళ్ళని మనిషిగా చూడమనేదే సిద్ధాంతం చూపిస్తుంది. ఇక నాయకులుగా మేమున్నాం, చెప్పదు తప్పక. నేను శాసనసభ సభ్యుడిగా నన్ను మీరందరూ ఎన్నుకున్నారు. ఈరోజు మీకు తెలుసు, ఒక గొప్ప నాయకుడు ఈరోజు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నాడు. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేక రకాల ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులందరినీ తట్టుకుని మీ అందరి సహకారంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.